బండి సంజయ్కి మంత్రి పొన్నం ప్రభాకర్ కౌంటర్ బండి సంజయ్ రాజకీయ డ్రామాలకు తెరలేపారు నిన్న ఎన్నికల ప్రచార సందర్భంగా నేను బండి సంజయ్ని ప్రశ్నించా ఐదు సంవత్సరాల పదవీ కాలంలో బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ప్రజలకు ఏం చేశారని ప్రశ్నించాను శ్రీరాముని పేరు మీద ఓట్లు అడగడం కాకుండా మీరు నిజంగా నియోజకవర్గ ప్రజలకు ఏం చేశారో చెప్పాలి నేను ఎన్నడు అన్నటువంటి మాటలను రాముడి పుట్టుకు గురించి అక్షంతల గురించి మాట్లాడి నా తల్లి జన్మకు సంబంధించిన మాటలు బండి మాట్లాడుతున్నారు ఇది ఎంతవరకు సమంజసమని సభ్య సమాజాన్ని కోరుతున్నా జన్మనిచ్చిన తల్లి నా తల్లి అయినా ఇంకెవరి తల్లి అయినా తల్లి తల్లే రాజకీయంగా అడిగిన ప్రశ్న అభివృద్ధికి సంబంధించిందైతే అతడు మాట్లాడిన మాట నా తల్లి జన్మకు సంబంధించిన మాట సమాజం దీన్ని గమనించాలి రాజకీయంగా డ్రామాలు చేస్తూ యాత్రను కొనసాగిస్తున్నాడు అతని యాత్రకి ప్రచారం రావాలని అడ్డుకున్నట్లుగా కొత్త డ్రామాలకు తేలడెప్పాడు మేము మీ యాత్రలను అడ్డుకోవడం లేదు ప్రజాస్వామ్యంలో యాత్ర చేసే హక్కు అందరికీ ఉంటుంది మీరు మాట్లాడిన మాటలపై చట్టరిత చర్యలు తీసుకోవాలని అంటున్నారు ప్రజలే మనకు చట్టం ప్రజాస్వామ్యమే మనకు చట్టం ఈ ప్రజల ముందు నేను అడుగుతున్నా నా తల్లి జన్మ గురించి మాట్లాడుతున్న అతని పట్ల ఒక్కసారి ఆలోచన చేయండి అని భార్యకి మంగళసూత్రం కడతారు అటువంటి మంగళసూత్రాన్ని నమ్మి ఎన్నికల్లో గెలిచిన అనే వ్యక్తి అటువంటి మంగళసూత్రాన్ని నమ్మి ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి బండి సంజయ్ శ్రీరాముడంటే ఎంత గౌరవం ఆనాడు అయోధ్య రాముడుగా సీతమ్మ కోసం పడ్డ కష్టం తండ్రి మాటకు కట్టుబడి విలువనిచ్చే పరిస్థితి గురించి మాట్లాడేవాళ్ళ వీళ్ళు నా తల్లి జన్మ గురించి మాట్లాడితే ఏం రాజకీయమేదే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వం ఆలోచించాలి ఇటువంటి నాయకుడి డ్రామాలను సమర్థిస్తున్నారా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని అడుగుతున్నా ఈ జిల్లాకు సంబంధించిన బీజేపీ నాయకులను అడుగుతున్నా ఈ నియోజకవర్గానికి సంబంధించి ఐదేళ్లలో మీరేం చేశారు నేను ఎంపీగా ఉన్నప్పుడు నేనేం చేశానో ప్రజలు గమనించాలని మీరు నియోజకవర్గాల్లో ఏం చేయలేదని ప్రజల్లో తిరుగుబాటు వస్తుందని ఓడిపోతామనే భయంతోనే ఇటువంటి ప్రస్తావన తీసుకొస్తున్నారు ఈ మాట ఆనాడు కేసీఆర్ హిందూగాళ్ళు బొందు అంటే రాజకీయంగా ఎన్నికల్లో ఏ విధంగా వాడుకున్నావో తల్లి మాట నీ సమాధికి కారణం కాబోతోంది బండి సంజయ్ జాగ్రత్త మేము హింసావాదులం కాదు శవం మీద పేలాలు ఏరుకునే రకం కానే కాదు యాత్ర చేసుకో ఏమైనా చేసుకో మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం మేము యాత్రకి అడ్డుపడటం లేదు నాలుకా దగ్గర పెట్టుకుని మాట్లాడంటూ బండి సంజయ్ ని హెచ్చరించారు నిన్న ఎన్నికల ప్రచార సభ సందర్భంగా నేను అతన్ని ఒక ప్రశ్నించిన పార్లమెంట్ సభ్యుడిగా ఐదు సంవత్సరాలు మీరు నియోజకవర్గం చేసిన సేవ ఏందో చెప్పి ప్రచారం కొనసాగించండి శ్రీరాముడు పేరు మీద ఓట్లాడడానికి కాదు మీరు నిజంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చేస్తుంటే దాన్ని చెప్పమని అడిగితే నేను ఎన్నడు అనటువంటి మాటలు రాముని పుట్టుక గురించి అక్షింతల గురించి మాట్లాడి నా తల్లి జన్మకు సంబంధించిన మాటలు నేను సభ్య సమాజాన్ని కొడతాన జన్మనిచ్చిన తల్లి నా తల్లి కావచ్చు ఇంకొకరి తల్లి కావచ్చు రాజకీయాల్లో అడిగిన ప్రశ్న నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అయితే అతను మాట్లాడిన మాట తల్లికి జన్మల గురించి మాట్లాడుతూ ఉన్నాడు సమాజాన్ని గమనించాలి తల్లి పాత్ర ఎవరి తల్లి అయినా తల్లి అటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తి రాజకీయ డ్రామా చేస్తూ తిరిగి ఆ యాత్ర ఒక ప్రచారం రావాలనే ఆలోచనతో మళ్ళెవరూ అడ్డుకుంటున్నట్టుగా ప్రచారం చేస్తారు మేము ఎవరూ అడ్డుకుంటలే ప్రజాస్వామ్యంలో యాత్ర హక్కున్నది మీరు మాట్లాడిన మాటల్ని మళ్ళీ ఏమంటున్నారు చట్టరితే చర్యలు తీసుకుంటా ప్రజలే మనకు చట్టం ప్రజాస్వామ్యమే మనకు చట్టం ఈ ప్రజల ముందు నేను అడుగుతా ఉన్న అమ్మ ప్రతి బిడ్డకు జన్మని ఉంటున్నారు ఒక తల్లి నా తల్లి జన్మ గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి అతని పట్ల ఒకసారి ఆలోచన చేయండి ఇది ఏమాత్రం రాజకీయాల సభబు ఈ విధంగా మాట్లాడను భార్యకు మంగళసూత్రం కడతారు అటువంటి మంగళసూత్రం ఆమె ఎన్నికల గెలిచిన వ్యక్తి అసలు రాముడు అంటే శ్రీరాముడు ఎంత గౌరవము ఆనాడు అయోధ్య రాముడిగా సీతమ్మ కోసం జరిగినటువంటి కష్టము లేదా రాముడు తల్లి తండ్రి మాట విలువించినటువంటి పరిస్థితి గురించి మాట్లాడే వీళ్ళు నా తల్లి గురించి మాట్లాడి తల్లి జన్మ గురించి మాట్లాడితే ఏం రాజకీయం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వం ఆలోచించారు నేను వాళ్ళని అడుగుతా ఉన్నా మీరు ఇటువంటి నాయకుడికి ఇటువంటి మాటలకి ఇటువంటి డ్రామాకు మీరు సమర్థిస్తున్న కూడా స్పష్టం చేయమని నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని అడుగుతా ఉన్నా ఈ జిల్లాలకు సంబంధించిన ఇద్దరు బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా ప్రజలను అడుగుతా ఉన్నా నేను ఏ విధంగా మాట్లాడినా నేను ఈ నియోజకవర్గ ఎంపీగా ఈ కూడా బహిరంగ చర్చకు సిద్ధమని ఆరు నెలలుగా ఏడాది నుంచి అడుగుతా ఉన్నా ఈ నియోజకవర్గం మీద మీరేం చేసిన ఐదు నెలల్లో నేనేం చేసిన మీరు నియోజకవర్గ ప్రజలకి ఏం చేయలేదని మీరు ప్రజల లోపల తిరుగుబాటు వస్తుందని అనే భయంతో ఇటువంటి ప్రస్తావన తెచ్చి మేము రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తే ఈ మాట ఆనాడు కేసీఆర్ గారు హిందుగాలు బొద్దుగాలు అంటే ఏ విధంగా ఎన్నికలకు ఆడుకున్నావో నీ గెలుపు ఈ తల్లి మాట నీ సమాజకి కారణం కాబోతుంది బండి సంజయ్ జాగ్రత్త అనే మాట సందర్భంగా గమని మేము హింసవాదలం కాదు మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం మేము యాత్ర గట్టుబడతలేము దానిపై శవం మీద పిల్లలు ఎదుర్కొనే విధంగా యాత్రను అడ్డుకుంటున్నామని లబ్ధి పొందే ప్రయత్నం చేయకు యాత్ర చేసుకో ఏమైనా మాట్లాడుకో కానీ నాలుగ ఒళ్ళు అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడమని హితం చెప్తాను